హలో సహోదరులారా, మీరు బాగున్నారా? అయితే నేను మాత్రం నేనైతే బాగానే ఉన్నాను. సరే, యేసు ప్రభు అంటే అసలుకి ఎవరు? తర్వాత ఎన్నో వేలు వేలు దేవుళ్ళు, కోట్లు కోట్లు దేవుడు అంటారు, ఉన్నాయంటారు. కానీ ఎక్కువగా పేరు దేవుడు, నిజమైన దేవుడిని యేసు ప్రభుడు అంటారు. నేను దేవుడిని నమ్మామంటారు చాలా మంది. ఇంతకుముందు కానేటి కదా, దేవుడి గురించి తెలుసుకునరా అంటారు. అంటే దేవుడు ఎవరు ఒక్కడైన సంగతి. ప్రపంచంలో ఎక్కువ నమ్మింది యేసు ప్రభునే. 249 దేశాల్లో మొత్తం 160 దేశాలు యేసు ప్రభు నమ్మినవి, 60 దేశాలు ముస్లిమ్స్, చిల్లర మాత్రం వేవి ఉంటాయి. కానీ దేవుడు నమ్మారంటే యేసు ప్రభు దేవుడు. అది ప్రభు మనిషిని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అది ఆ విషయాన్ని మనం గుర్తు చేసుకుందాం. యేసు ప్రభు ఎంత ప్రేమిస్తున్నాడంటే, ఎవరిని ప్రేమిస్తున్నాడు? మనం మనుషులు, ఆయన దేవుడు, అంతే. ఇక్కడ క్యాస్ట్లు భేదాలు ఏం లేవు. ఓవరాల్గా యేసు ప్రభు నమ్మిన వాళ్ళందరినీ క్రిస్టియన్స్ అంటారు. ఇక్కడ క్యాస్ట్ ఉండదు. ఎవరో కొంతమంది సంబంధాలకి వచ్చేటప్పుడు ఏదైనా చూసేటప్పుడు క్యాస్ట్ గురించి అంటారు. ఎందుకంటే నాది పెద్ద క్యాస్ట్, నాది పెద్ద క్యాస్ట్ అని గొడవలు ఆడుకుంటారని అలాగా అంటారు. సరే, పక్కన పెడదాం. ఏ క్యాస్ట్కి ఆ క్యాస్ట్ చేస్తారు. కానీ క్యాస్ట్ అనేది ఏంటంటే ఎలా వచ్చింది అంటే అది మామూలు, అది వృత్తులు బట్టి. ఒక కొబ్బరికాయలు ఏమంటే కొబ్బరికాయలు అని అంటారు, చేపలు ఏమంటే ఏ చేపలు అని అంటాం. వాళ్ళు పిలవడానికి ఏ పేరు రాక రిక్షా ఏ రిక్షా అంటారు. వాళ్ళ పేరు ఏం తెలియదు, ఆ వృత్తి అది కనుక. అలాగా ఆ పిలవడం అలవాటు. టైలర్ బట్టలు కుడతారు కదా, ఏ టైలర్ గారు బట్టలు కుడతారా అంటారు, టైలర్ అంటారు, అదే డాక్టర్ అంటారు. అంటే ఈ ఒక చేసి పూజించితే పూజారి. అలాగే వీటిని బట్టి అనేసేసాడు, మనిషే పెట్టాడు ఆ పేర్లు తెలియనందుకు వెంటనే పిలవడానికి కోసం అనేసి అలా క్యాస్ట్ అయిపోయింది. క్యాస్ట్ అనేది అసలు లేదు, పక్కన పెడదాం. దేవుడైతే లోకంలో ఎంతో ప్రేమిస్తున్నాడు. లోకంని ఎంతో దేవుడు ప్రేమిస్తున్నాడు. ఎంత ప్రేమిస్తున్నాడంటే చాలా. ఎంత సముద్రం లోతు ఎంత ఎవరికైనా తెలుసా? తెలియదు. పొడవు విస్తారం కూడా చాలా తెలియదు. అంతగానే ఎక్కువగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఈ ప్రేమ అనేది బైబిల్లో ఇది నా క్యాస్ట్, ఇది నా క్యాస్ట్, క్యాస్ట్ క్యాస్ట్ అనేది ఎక్కడ కూడా లేదు. కానీ అందరినీ యేసు ప్రభు అయితే ప్రేమిస్తున్నాడు. ఆ విషయం ఏంటి అనుకుంటున్నారా? ఎలాగ ప్రేమిస్తున్నారు? మత్తయి సువార్తలో కూడా 11:28 మనం చూసుకుంటాం. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా వద్దకు వచ్చి నా కాడి ఎత్తుకునటి, నా కాడి తేలిగ్గాను సులభంగాను అని చెప్పాడు. అంటే ఆయన ఒక భారం సువార్త చేయడం ఇవన్నీ ఆయన పని మనం చేయడం. కొన్నిసార్లు నా పని మీరు చేయండి, మీ పని నేను చేస్తాను అన్నాడు. ఒక ప్రార్థన కానీ ఏది ఆయన గురించి మనం ప్రార్థన చేసేసరికి ఏదైనా ఆయన మనకు కావలసినవన్నీ చేస్తాడు. మీరు నా పని చేయండి, నేను మీ పని నేను చేస్తాను అన్నాడు యేసు ప్రభు అయితే.
ఇది అయితే ఇదేంటంటే ప్రభువు పిలుస్తారండి మనని, భూదిగంతపు నివాసులారా నా వైపు చూసి మీరు రక్షణ పొందండి అంటున్నాడు. అసలు యేసు అనగా మీ ఓవరాల్ మీనింగ్, యేసు అనగా రక్షకుడు, బిగ్ మీనింగ్. యేసు అనగా రక్షకుడు. దేనికి రక్షకుడు? శరీరానికే. శరీరానికి రక్షణ ఒక డాక్టర్, డాక్టర్లకే డాక్టర్, రాజులకే రాజు యేసు ప్రభు, డాక్టర్లకే డాక్టర్. మానసిక విధంగా ఎంతో మంది మెంటల్గా ఎంతోమంది చనిపోయిన వాళ్ళు, సమాధానం లేకపోయిన వాళ్ళు ప్రభువుని నమ్మి కొన్నిసార్లు ప్రభు ఏం చెప్తున్నారు, సమాధానం మీకు ఉండునుగాక అంటాడు. ప్రభు భూలోకంలో ఆయన సమాధి నుంచి లేచిన తర్వాత చాలా రోజులు భూమి అదే 40 రోజులు ఉన్న తర్వాత ఆయన వెళ్ళిపోతున్నప్పుడు శిష్యులు చూసి భయపడద్దని చెప్పాడు. మీరు మీకు సమాధానం కలుగును గాక అంటే ఈ లోకం ఇచ్చినట్లుగా సమాధానం కాదు, దేవుడు ఉన్న సమాధానం వేరే. ఈ దేవుని గురించి సువార్త చేస్తారు చాలా మంది. బైబిల్లో చెప్తుంది, మీరు ఈ లోకం కోసం కాదు దేవుని కోసమే కష్టపడాలంటాడు. మీరు ఎవరికి భయపడవద్దు అంటాడు. మీ శరీరాన్ని హింసించిన వారికి మీరు భయపడవద్దు, కానీ మీ ఆత్మని హింసించిన వారిని, నరకంలో వేసేవాడిని దగ్గర మీరు భయపడాలి అంటాడు. ఎవరు? దేవుడే మన ఆత్మని నరకంలో వేయగలడు, తీయగలడు, లేదా ఆయనకి శక్తి ఉంది, ఆయనకి భయపడమంటే. అంటే ఇది స్టాండర్డ్ ఆత్మ అనేది. ఒక బంగారం మనం కొంటాం, ఆ ప్యాకేజ్ మంచి కలర్తో మంచి దగదగమనేసి ప్యాకేజ్ చేసేస్తారు వాళ్ళు. ఎంత దగదగమని బయట నుండి కనబడుతున్నా దాని గురించి మనం కొనడానికి బంగారం షాప్కి వెళ్ళలేదు. అందులో ఉన్న బంగారాన్ని కొనడానికి గీతేంచి మరి మేలిం బంగారమా లేదనేది మనం చూసి కొనుక్కుంటున్నాం. బంగారం గురించి మీ ఆత్మ తరతరాలు మా ఆత్మకు మరణమే లేదు, అసలు లేదు. అది ఎలా లేదంటే దేవుణ్ణి నమ్మితేనే. సాతానికి మరణం ఉంది. ఆ సాతాని ఈ భూలోకానికి వచ్చేసి నిర్గమకాండంలో 34 అట్లు చెప్తానది, ఎప్పుడు మీరు విగ్రహముల జోలికి పోకుడి, విగ్రహం పెట్టే నైవేద్యాన్ని పుచ్చుకొనుకోవద్దు. అలాగే విగ్రహారాధన చేసిన వాళ్ళతో సాంగత్యం ఏంటి, వాళ్ళతో మీకు బంధాలు ఏంటి అని చెప్తారు. సంవత్సరానికి 3 పండగలని ఉన్న ఇశ్రాయేలు దేశంలో నిన్ను పులియని రొట్టెల పండగ, పస్కా పండగ, దేవునికి అదే బలిహారం అర్పించేవి, తుమ్మకర్రలు, బంగారు తొడుములు, ఇవన్నీ వాస్తవాత్మం ఉన్నాయి దేవుని గురించి మాత్రమే. ఎందుకంటే ఆయన దేవుడు, దేవాది దేవుడు, సామాన్యం కాదు, ఆయన పరిశుద్ధుడు కూడా. కాబట్టి ఇదేంటి దేవుడు, ఆయన రక్షకుడు, ఆయన మన అందరినీ ప్రేమిస్తాడు. మనం ఎందుకు వెళ్ళలేకపోతున్నాము? అందరినీ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మనకుంది. అందరికీ ఆత్మ ఉన్నది.
అది చాలా జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయం ఉంది. మనకి ఆత్మ ఉన్నది. బంగారు పనుల దగ్గర ఒక బూడిద రాలుతుంది వాళ్ళు పని చేసేటప్పుడు. ఆ బూడిదని కొనేవాళ్ళు ఉన్నారు తెలుసండి మీకు. అది కొని ఎందుకంటే అందులో నా ఇసుకంతా బూడిదంతా చెరువులో కడుగుతారు. చిన్న చిన్న రాగి మొక్కలు బంగారం చిన్న వస్తాయి, అవే వాళ్ళకి డబ్బులు వస్తాయి. అప్పుడు కడిగేవాళ్ళు ఆ రద్దు కూడా పాలేవారు, బొగ్గులు కూడా కడిగితే అడుగును ఉంటుంది. అలాగే మన దేహంలో దేవుణ్ణి ఎత్తుక్కోవాలి మనం. స్టాండర్డ్ ఆత్మలో మన జీవాత్మ పరమాత్మ దేవుడు ఇచ్చేది మనకి ఇచ్చేది పరిశుద్ధాత్మ అనేది పరిశుద్ధాత్మ పొందినోనికి ఉంటుంది. అది ఎదుర్కోలేదు. ఆ జీవాత్మ ఎవరిస్తున్నారో ఆ దేవుడి గురించి. ఈ మట్టి, ఈ శరీరం ఇవన్నీ కూడా ఆ మట్టిలోనే మాణిక్యం అన్నారు ప్రభు. అంటే పరిశుద్ధాత్మ శక్తిని ఆయన ఇచ్చే, ఆయన రక్షకుడు ఏసనగా ఆయన మనం ప్రేమిస్తాడు. మనం ఎందుకు 99 గురులు ఉండగా తప్పిన గురువు గురిని ఆయన ఎక్కువ ప్రేమిస్తాడంట, అన్యుల గురంటే. మనం కూడాను అవన్నీ విడిచిపెట్టి వచ్చాం కనుక అందులోకి వెళ్ళిపోకూడదు. వాళ్ళని నిజమైన మార్గాన్ని తెలియపరచాలి. ఒకరిని ఒక జాతిలో కలుపుకోవడానికంట సముద్రం చుట్టూ తిరిగి కలుపుకుంటాడట. నా క్యాస్ట్ నా క్యాస్ట్, ఆ క్యాస్టే లేదు, కానీ నీ ఆత్మ నశించిపోతుంది. దాని గురించి నువ్వు ఎంత పాకులాడతాం. అందుకే కొంతమంది శరీరం మీద కుట్టేసిన ఊసేసిన ఆ ప్రభువు కూడా నీ యుద్ధానికి వెళ్ళమని చెప్పలేదు. ఈ చెంప మీద కొడితే ఈ చెంప చూపించాలంటే, ఎందుకంటే ఈ శరీరం శాశ్వతమైనది కాదు కదా. కాబట్టి ఆత్మ గురించి వాళ్ళకి తెలియపరచాలి అని వేదన ఈ రోజు చెప్పాం మనం. రేపైనా వాళ్ళకి అర్థమవుద్దేమో, కొట్టితే కొట్టచ్చు, రేపైనా వాళ్ళకి అర్థమవుద్దేమో నిజమైన దేవుడని నరకం నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఇచ్చినట్టు లేక మనం నిత్యంలో నరకంలో ఆత్మ కాలడమే. పురుగు అవదు, అగ్ని ఆరదు, పురుగు చావదు అంటుంది. 24 అగ్ని, అగ్ని గంధకాలు చాలా భయంకరమైనవి ఇవి. కాబట్టి అదే కదా అమెరికాలో మనం జరిగింది. అగ్ని ద్వారా నాశనం, చెట్లు పచ్చని చెట్లు మారిపోయి, నీటిలో కూడా అగ్గి పడిపోయి, అగ్ని దేవుని అగ్ని వచ్చిందంటే ఎవడు ఆపలేడు. ఇది లాస్ట్లో ఏమవుతుందంటే అగ్ని చేత నాశనం అవుతుందని ప్రభు చెప్పాడు. ప్రకటన గ్రంథంలో 24లో అట్లది తండ్రి వచ్చేటప్పుడు అదే ప్రకటన గ్రంథం 7వ అధ్యాయంలో ఉంటుంది. యేసు వేగాడు వచ్చి ప్రతి ఒక్కరిని యాత్ర మనం చూసుకుని చూసిన తర్వాత కొన్నిసార్లు ఎత్తబడిపోయిన తర్వాత అగ్ని గంధకాలు ఇక్కడ రగులుతూనే ఉంటాయి. నీటి ద్వారా నోవహు టైం అప్పుడు నీటి ద్వారా నాశనం అయిపోయింది చాలా దగ్గర. ఇప్పుడు ఇది జరగవలసింది అంటే అగ్ని ద్వారా. అందుకే అగ్ని ద్వారా అవుతుంది. అగ్ని కూడా ఇంపు చిన్నది పెద్దది కాదు, చెట్లు చెట్లు మారిపోతాయి. జాగ్రత్త చూసుకో, బీ కేర్ఫుల్. దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడు, నువ్వు ఎంత ప్రేమిస్తున్నావో తెలుసుకోండి. Thank you.